వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీట్రేట్ చేస్తారు, దాన్నే రీట్రేట్ చేస్తారు. ఇది వాస్తవం కాదు, సత్యదూరం మాటలు ఇవి, ఇది కాదు అని చెప్పేసి అని రికార్డు అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ ఈ సాక్షి మీ ఈనాడు లెక్కలు కాదు, ఇది మీ ఈనాడు లెక్కలు కాదు, మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు, ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు. అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక నిమిషం, ఇగో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి, ఏది వ్యవస్థ వాళ్ళు ప్రాపకం కోసం, వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నేడు ఎందుకని మాట్లాడారు సార్ అధ్యక్ష?
Please please please
నాడు నేడులో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత లేదు అధ్యక్ష? ఆ బాధ్యత చేయవలసిన బాధ్యత లేదు అధ్యక్ష? ఆ చేయకట్ట విద్యార్థులకు వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో వచ్చి మేము మాట్లాడు ఒంటరి పోకడతో వాళ్ళు వెళ్తున్న
please please కూర్చోండి. రామ్ గోపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వచ్చి బకాయిలు పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ బస్సు పరిస్థితి నేపథ్యంలో అధ్యక్ష, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుందని ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం లేదు అధ్యక్ష.
Please please please
వాళ్ళు ఏం అబద్ధాలు చెప్పుకుంటారో ఏమి సత్యాలు చెప్పుకోమని అధ్యక్ష, చెప్పుకోమని అధ్యక్ష.
please please
ఇవి ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్గా ఆ రకంగా ఆ సత్యదూరమైన మాటలు మాట్లాడుతుంటే రికార్డు, నేను రికార్డు చెప్తాను. I'm also record, I'm my lakhs. 4200 కోట్లు కాదు, 2 వాయిదాలు తప్ప, 2 వాయిదాలు తప్ప కాదు. వాస్తవం ఇది. పిలిస్తే పిలవండి అధికారిని, అధికారిని పిలవండి, నేను వస్తాను, మీటింగ్ నేను వస్తాను, సమావేశం నేను వస్తాను, మీ మంత్రి గారిని సమావేశం పెట్టండి, మేము వస్తాం. సమావేశంలో మంత్రిగా మా అధికారులు మా ముందు చెప్పండి, వ్యవస్థలు చెప్పండి. కాబట్టి ఇలాంటి అధ్యక్ష, ఇలాంటి సత్యదూరం మాటలు మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో కష్టపడుతున్న విద్యా వ్యవస్థని మరి మీరు చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట కూడా అన్నారు.
please please
నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక చెప్పాను, నిన్న కూడా రికార్డు, వీళ్ళకంటే వాకౌట్ చేయడం ఫ్యాషన్ అంట. ఫ్యాషన్ కాదు అధ్యక్ష, ఫ్యాషన్ కాదు అధ్యక్ష, వినండి వినండి, దయచేసి ఒప్పుకుని వినండి. ఫ్యాషన్ కాదు, మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతున్న చర్చ ద్వారానే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలకు రిజిస్టర్ అయితే మీకైనా జ్ఞానం దొరుకుతుంది, భగవంతుడు వచ్చి మీకు మంచి జ్ఞానం ఇస్తారని ఆలోచిస్తారు. ఉద్దేశంతో మేము వాకౌట్ చేస్తాం తప్ప మాకేం ఫ్యాషన్లో మాకేమి మీరు ఏవైతే కోసం మాకు లేవు. అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న విద్యా విధానాన్ని ఇవాళ ఏం చేస్తారు అధ్యక్ష? వారు ఏం చెప్తారు? విద్య ప్రైవేట్ జీవితంలో వస్తే పోటీ పడతారు. ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ 2 సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని జూనియర్ కాలేజీలు ప్రైవేట్ జూనియర్ కాలేజీలు వచ్చాయో నాకు చూడమని అధ్యక్ష. ఎందుకు ప్రభుత్వ జూనియర్ కాలేజీని మీరు పెట్టట్లేదు? ఉన్న కాలేజీలు ఎందుకు తీస్తారు? ఇస్తున్న అప్గ్రేడేషన్ ఎందుకు ఆపారు? కానీ ప్రైవేట్ కాలేజీ కోసం కాదా? ప్రైవేట్ విద్యా సంస్థ కోసం కాదా? మేము సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, సమావేశం పెట్టి మమ్మల్ని పిలండి, మేము చెప్తాం. అక్కడ ప్రైవేట్ ప్రభుత్వంలో ఉన్న జూనియర్ క్లాస్ ఒక్క జూనియర్ క్లాస్ పెట్టలేదు సరికదా, అప్గ్రేడ్ చేసి ఇంతకు ముందు ఇచ్చిన ఇంటర్మీడియట్ జూనియర్ క్లాస్ ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజీలు పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారం చేస్తున్నారు అధ్యక్ష. ఇది రికార్డు. ఇది కాబట్టి వీటికన్నిటి నిరసనగా నేను వాకౌట్ చేస్తాను.